Hello friends, welcome back to our channel. కొంతమందికి వింతగా అనిపించవచ్చు, కానీ ప్రపంచంలోని అత్యంత ఆసక్తికరమైన హాబీలో ఒకటి పాత నాణాలు సేకరించడం. ఈ హాబీ ఉన్నవారు తరతరాలుగా చలామణిలో ఉన్న చరిత్రను చెబుతున్న నాణాలను ఎంతో శ్రద్ధగా జమ చేస్తూ ఉంటారు. వీరు ఆ నాణాల విలువ ఎంత అనేది కాకుండా వాటి అరుదైనతనే ముఖ్యంగా భావిస్తారు. ఆ నాణాలు చరిత్రతో కలిసి వస్తాయా, అరుదైనవేనా అనే విషయాలకే పెద్దపీట వేస్తారు. మిలియన్ల రూపాయలు ఇవ్వాల్సి వస్తే మాత్రం వెనుకడుగు వేస్తారు. కానీ లక్షల్లో ఉంటే దిద్దుబాటు చేయడానికి వీళ్ళు సిద్ధంగానే ఉంటారు. ఈ రకమైన నాణాలు కొనడంలో ఆసక్తి చూపేవారు మన దేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగానే ఉన్నారు. వీరికి వాటిని విక్రయించడం చాలా ఈజీగా మారిపోయింది. పైగా పాత నాణాల వశ్యత వల్ల భాగ్యం వస్తుందన్న నమ్మకంతో కొందరు దీనికి మరింత ప్రాధాన్యతనిస్తారు. ఈ నాణాల కొనుగోలు, అమ్మకానికి ఇంటర్నెట్ ద్వారా అనేక ఈ కామర్స్ వెబ్సైట్లు సహాయపడుతున్నాయి. మీరు మీ దగ్గర ఉన్న పాత రూపాయి, ఐదు, పది రూపాయల నాణాలను చూసుకోండి. వాటిపై ప్రత్యేక చిహ్నాలు, బొమ్మలు ఉంటే అవి అరుదైనవిగా పరిగణించబడే అవకాశం ఉంది. అలాంటి నాణాలు మిమ్మల్ని లక్షల్లో సంపాదించే వీలుగా మారుస్తాయి. ఉదాహరణకు మీరు ఐదు లేదా పది రూపాయల కాయిన్లలో వైష్ణోదేవి బొమ్మ ఉన్న నాణెం కలిగి ఉంటే ఇది ఈ కామర్స్ సైట్లలో భారీ డిమాండ్ పొందుతోంది. కాశ్మీర్లోని కత్రాపట్నంలో ఉన్న వైష్ణోదేవి ఆలయాన్ని గుర్తు చేసేలా రెండు వేల రెండులో కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా అటువంటి కాయిన్ విడుదల చేసింది. అలా ఉన్న నాణెం ఒక్కటే ఉన్నా చాలు, దానికి భారీగా కొనుగోలుదారులు ఎదురు చూస్తూ ఉన్నారు. చాలా మందికి ఆ నాణెం వాళ్లకు అదృష్టాన్ని తీసుకువస్తుంది అన్న నమ్మకం ఉంది. దాంతో ఈ కాయిన్కు మార్కెట్లో విపరీతమైన డిమాండ్ ఉంది. అయితే సమస్య ఏంటంటే అలాంటి కాయిన్లను అమ్మేవారు కరువైపోయారు. మీరు అలాంటి కాయిన్లు అమ్మాలంటే దానికి సంబంధించి కొన్ని స్టెప్స్ తీసుకోవాలి. పంతొమ్మిది వందల పదమూడులో విడుదలైన రూపాయి నాణాలు కూడా ఇదే తరహాలో డిమాండ్ను కలిగించాయి. అప్పట్లో ఆ నాణాలు వెండితో తయారయ్యేవి. ఇప్పటి వాటిని విక్టోరియా కేటగిరీగా పిలుస్తున్నారు. ఇవి ఇప్పుడు చాలా అరుదుగా కనిపిస్తూ ఉన్నాయి. మీ దగ్గర అలాంటి రూపాయి ఉంటే దాన్ని అమ్మేసి సులభంగా ఇరవై ఐదు లక్షల వరకు సంపాదించవచ్చు. ఈ నాణాలను అమ్మడానికి మీరు ముందుగా మీ వివరాలతో ఒక ఆన్లైన్ ప్రొఫైల్ క్రియేట్ చేసుకోవాలి. ఇందుకోసం ఇండియా మార్ట్ వంటి వెబ్సైట్లు ఉపయోగపడతాయి. అక్కడ చాలామంది పాత నాణాల కోసం వెతుకుతూ ఉంటారు. మీరు అక్కడ లాగిన్ ఐడి క్రియేట్ చేసుకుని మీ దగ్గర ఉన్న నాణాల ఫోటోలు అప్లోడ్ చేయాలి. మీ మొబైల్ నంబర్ ఇవ్వాలి. అలా చేస్తే ఎవరికైనా ఆ నాణాలు కావాలనిపిస్తే వారు నేరుగా మిమ్మల్ని సంప్రదిస్తారు. ఇక మిగతాదంతా చక్కగా జరిగిపోతుంది. మీరు ఊహించిన విధంగా లక్షల్లో సంపాదించగలుగుతారు. పాత నాణాలు సేకరించడం ఒక హాబీగానే కాకుండా మంచి ఆదాయ మార్గంగా కూడా మారింది. ఏదైనా నాణెం మీ చేతిలో పడితే అది మీ జీవితాన్నే మార్చే అవకాశాన్ని కలిగి ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.